ప్రధాని మోదీ సర్కార్ను ప్రజలు తిరస్కరించారని, ఇది ఆరంభం మాత్రమే అని టీఎంసీ పేర్కొంది. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ను టీఎంసీ జాతీయ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ కలిసిన తర్వాత ఆ పార్టీ ఎంపీ డెరెక్ ఒబ్రియన్ ఈ వ్యాఖ్యలు చేశారు. అఖిలేష్ అభిషేక్ల భేటీలో ఏం చర్చించారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, పదేళ్లు అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారని అన్నారు. ఇది ఆరంభం మాత్రమే అని, ఇదే జోరుతో ముందుకు సాగనున్నట్లు చెప్పారు. ఆ తర్వాత ముంబై వెళ్లిన అభిషేక్ బెనర్జీ శివసేన యూబీటీ వర్గం అధినేత ఉద్దవ్ ఠాక్రేను కలిశారు. ఢిల్లీలో నిన్న ఇండియా కూటమి భేటీలో పాల్గొన్న అభిషేక్ బెనర్జీ ఆ తర్వాత వరుసగా ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమవుతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన ఎంపీలు రాఘవ్ చద్దా, సంజయ్ సింగ్తో అభిషేక్ బెనర్జీ వేరువేరుగా భేటీ అయ్యారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో భాజపా తరఫున గెలిచిన ముగ్గురు ఎంపీలు తమతో టచ్లో ఉన్నారని టీఎంసీ వర్గాలు పేర్కొన్నాయి. అయితే భాజపా ఆ వ్యాఖ్యలను ఖండించింది.